రెండు వేల ఐదు ఇరవై ఎనిమిది సంవత్సర కాలానికి ఓపెన్ కేటగిరీలో మద్యం బార్లకు గురువారం స్థానిక కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి లాటరీ తీశారు. ఏలూరు జిల్లా నందు నూతన బార్ పాలసీ రెండు వేల ఐదు ఇరవై ఎనిమిదిలో భాగంగా ప్రభుత్వం మొదటి నోటిఫికేషన్లో మిగిలిన ఓపెన్ కేటగిరీ బార్లకు.
అచ్చా, మొన్న సెకండ్ వాళ్ళు వచ్చారు.
G K G K bar hundred percent madam.
Last time చేసిన పర్మిషన్.
ఇది సెకండ్ రౌండ్ మేడం. డిస్పోజల్ కానీ ఇప్పుడు ఇచ్చాం మేడం నోటిఫికేషన్. ఇప్పుడు రెండు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళని ఏఆర్డీ తగ్గిస్తే సీఎం గారు మొన్న రివైజ్ చేయమన్నారు మేడం. తగ్గిస్తే మనకి ఇంకా సిక్స్ పెండింగ్ ఉన్నాయి మేడం. ఏలూరులో ఒకటి, సిక్స్, జంగారెడ్డిగూడెంలో ఒకటి, అవి కూడా డిస్పోజల్.
ఇది మోర్ దెన్ త్రీ అప్లికేషన్స్ వచ్చిందా? Minimum four applications.
Four four madam, four application minimum four, ఇద్దరు మేడం వచ్చారు మేడం.
ఓకే, వచ్చారా పెటిషన్స్? వచ్చారా? స్టార్ట్ చేయండి, చెప్పి చూపించు.
Gazette number one madam.
వచ్చి గెజిట్ సీరియల్ నెంబర్ వన్లో నాలుగు అప్లికేషన్లు పడ్డాయి. ఒక అప్లికెంట్ పేరు కోగంటి ధరణి కుమార్ గారు, తర్వాత రెండవ అప్లికెంట్ పేరు మన్నే వెంకట శ్రీనివాసరావు గారు, రండి.
రండి.
మూడో అప్లికెంట్ why Suribabu గారు, నాలుగో అప్లికెంట్ వైఎన్వి కామాక్షి గారు. ఈ నలుగురికి డ్రా తీయడం జరుగుతుంది.
నాలుగు పాయింట్స్ పెట్టడం జరిగింది. మీ నలుగురు చూసుకోండి, ఓకేనా? ఖాళీ బాల్స్ పడేసారు.
నెంబర్ ఫోర్ వైఎన్వి కామాక్షి గారు. తర్వాత reserve
Reserve
Reserve one, reserve one, reserve two.
reserve one.
Second మీరు టర్న్ అప్ కాకుంటే వాళ్ళు
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చేయండి, ఓకే.
చూసుకోండి.
తర్వాత ఏలూరు గెజిట్ సీరియల్ నెంబర్ ఎనిమిది మీద నాలుగు అప్లికేషన్లు వచ్చాయండి.
భరత్ దాన్ని ఇక్కడ బోర్లో చూపించండి.
అందులో ఒకటో అప్లికెంట్ పేరు శంకా మోహన్ కుమార్ గారు, రండి. రెండు ఆయన కూడా రెండో అప్లికెంట్ కూడా శంకా మోహన్ కుమార్ గారు. మూడో అప్లికెంట్ పేరు కొల్లి రామకృష్ణ గారు. నాలుగో అప్లికెంట్ పేరు కూడా కొల్లి రామకృష్ణ గారు.
చూడండి, నాలుగు పాయింట్స్ పెట్టడం జరిగింది. ఎనిమిది.
Number Four Kolli Ramakrishna గారి పేరు మీద ఈ బారు
four.
తీస్తే చాలు.
డ్రా తీయడం జరిగింది.
రిజర్వ్.
రిజర్వ్ వన్ తీసు one reserve one one
One Shanka Mohan Kumar గారు రిజర్వ్ వన్.
reserve two వచ్చి టూ.
అది కూడా శంకా మోహన్ కుమార్ గారి పేరు మీద ఉంది అప్లికేషన్.